ఎవరు ఏసీపీ కూతురు ఇక్కడే ఉంది మీ డాడీ నేను రేపు చేసాడు జైల్లో ఇప్పుడు మా మనుషులు నేను రేపు చేస్తారు మీ డాడీకి వెళ్ళి చెప్పు రేయ్ తీసుకెళ్ళి రేపు రా రే వినపడాలి అరుపులు రే నా కొడకా నిన్ను చంపేస్తారా మా డాడీ మీ అందర్లో ఈ ఒక్కడు మిగలడు वो पुलिस ऑफिसरని మీ గ్యాంగ్ లోనే పెట్టారమ్మ డాడీ నే అరెస్ట్ అయ్యి మీ సీక్రెట్స్ అన్నీ మా డాడీకి తెలుసు కట్ 어떻게 그래? 잡아 잡고, 잡아 잡고, 잡아 잡고, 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 나고 잡고, 잡고, 디고 హలో అతని పేరు సూర్యనారాయణ ఇప్పుడు ఇక్కడ సర్కిల్ గా చేసి రిటైర్ అయిపోయాడు వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్లో ఉన్నాడు వాడెవడు డీటెయిల్స్ ఏంటి మిగిలిన డీటెయిల్స్ ఇంకా దొరకలేదు డిపార్ట్మెంట్లో ఎవ్వరికీ తెలియదు వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది ఫ్యాక్స్ చూడు నమస్కారం సూర్యనారాయణ గారు నా పేరు అలిబాయ్ మీరు రిటైర్డ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అట నిజాయితీ గల ఆఫీసర్ అట మీ కొడుకు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట రే సార్ కొడుకుని తీసుకురండి రావేనారా కృష్ణ మనోహర్ అంటే

ななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななな అంటే ఇప్పుడు కృష్ణ మనోహర్ కాదా చచ్చిపోతుంటే నిజం పేరే చెప్తారు వీడు అజయ్ అయితే కృష్ణ మనోహర్ ఎవరు వీడు వీడు నీ కొడుకు కాదు కదూ నా కొడుకు కాదు అన్నాడు దిస్ పెంచడు నా కొడుకులా పెరిగాడు వాటిని చెప్పవు కదా నీ కొడుకు ఎవడు ఎవడు ఎవడ ఎవడ కృష్ణ మనోహర్ ఐపీఎస్ పిఎస్ ఇండియన్ పోలీస్ సర్వీస్ ఫిఫ్టీ సెవెంత్ डब थ्री टू फाइव सिक्स सेवन ट्रेनरा टू टॉपर इन द बैच कृष्ण मनोहर आईपीएस सन ऑफ सूर्य नारायणा मैं ईश्वर की शपथ लेता हूं कि मैं भारत के संविधान के प्रति एवं भारतीय गुड़कुला చూసావా చెప్తూ ఎంత గర్వపడుతున్నానో తండ్రిగా ఇంతకన్నా వేరే ఏం కావాలిరా నాకు నీతి నిజాయితీలో ఉన్న ధైర్య రాయిది ఒక్క పోలీసోడు మాత్రమే అనుభవించగలిగే ఆనందం రాయది నీలాంటి లుచ్ఛా నా కొడుకులకి ఇది తెలియదురా అన్ రైట్ ప్యూర్ రైట్ ఎక్కడున్నాడు హే ఈస్ అండ కావా ట్వంటీ ఫోర్ అవర్స్ త్రీ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆన్ డ్యూటీ సరే ఇప్పుడు చెప్పు చేస్తుంటాడు వ్యవసాయం వ్యవసాయం చేస్తున్నాడు పంట తినేస్తున్న నీలాంటి పురుగుల్ని చేరుతున్నాడు కోర్టులు సెక్షన్లు ఎక్కువయ్యేసరికి నీలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు ఏదో ఓ సెక్షన్ పేరు చెప్పి బయటికి పోతున్న ఈ పురుగులన్నీ ఏరుతున్నాడు ఏరుతున్నాడు రాష్ట్రం పచ్చగా ఉండాలని వ్యవసాయం చేస్తున్నాడు నేను నిజాయితీగా ఉన్నందుకు వాడి తల్లిని చంపేశాడు నీలాంటి వెతవకడు నన్ను ఏవైనా చేస్తారన్న భయంతో దూరంగా బతుకుతున్నాడు పాలు తాగి తల్లి గొంతు కోసే ఏ నా కొడుకైనా వస్తాడు జాగ్రత్త నాన్నాని సార్లు చూడ నువ్వొచ్చావు తప్పదు మరి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నన్నేం చేస్తానో నాకు భయం కొడుకు ఎవరో చెప్పినా నన్ను చంపుతావు చెప్పకపోయినా చంపుతావు వాడెవడో నీకు తెలియకుండా దాచలేను ఎందుకంటే నిన్ను చంపేది వాడే చనిపోయే ముందు నువ్వు వాణ్ణి చూడక తప్పదు భవిష్యత్తు కనిపించిందా మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది నీలాంటి వెదవలకు కూడా అప్పుడప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది రైట్ నన్ను చంపి వెళ్ళిపోతావు కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో నేను చనిపోయిన దగ్గర నుండి నీ డౌన్ స్టార్ట్ అవుతుంది ఏ ఒక్కడిని వదలడు నిన్ను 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 అందరినీ లేపేస్తాడు మార్చ్ ట్వెల్త్ రోజు నా డెత్ డే నాకు తెలుస్తోంది మార్చ్ థర్టీన్త్ నీది నైస్ మీటింగ్ మిస్టర్ సూర్యనారాయణ మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు వస్తాడు ఇక్కడ నేద్దాం అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు ఇప్పుడు మాత్రం ట్రై చేయకో ఎవడాడు ఎవడో నాకు తెలీదు చూడునన్న జీవితంలో ఎలాగైనా బతకచ్చు కానీ నిజాయితీగా ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది అల్టిమేట్ లివింగ్ సర్వ్ ద పీపుల్ డై ఫార్ ద కంట్రీ లివ్ లైక్ అ లెజెండ్ మేరా భారత్ మహా మహా ఇంకా బరియల్ గ్రౌండ్ లోనే ఉన్నాడు బయలుదేరిగానే చెప్తా ఒక్కసారి కాదు అలిబాయ్ గాడిని వంద సార్లు ఉరితీయాలి మో తొండ ముదిరినట్టు వాడేపుడు అల్ ఖైదాతో టైప్ పెట్టుకున్నాడు వాడు ఐపీఎస్ అని తెలియక స్కూల్ బాంబ్ గురించి తిన్నగా ఆడికే చెప్పా నాకు చెప్పాడు కాబట్టి చేయడు అని ఆడు అనుకుంటాడు నేను అదే చేస్తానేమో అది కాకపోతే ఇంకోటి చేస్తాడు ఈ మంత్ సెవెంటీన్ టార్గెట్ చేసి చాలా ప్లాస్టులు ప్లాన్ చేశాడు ఇవన్నీ జరగాలంటే వాడు ఉండకూడదు నా ప్లేస్లన్నీ అన్ని వాడికి తెలుసు అవన్నీ మార్చేయండి వాడేయండి వాటిని వదిలిపెట్టకూడదు నేను ఎటువంటి యాక్షన్ తీసుకోలేని పరిస్థితి నా కుదురు వాడి దగ్గర ఉండిపోయింది నువ్వే ఇప్పుడు వెళ్తున్నాను సార్ పోతే ఒక్క ఒక్కీసర్ పోతాడు లేకపోతే ముప్పై నలభై క్రిమినల్స్ నిలిచిపోతారు శృతి మీ దగ్గరే ఉంటుంది ఇంకో ఇరవై నాలుగు గంటలు నేను క్రిమినల్ని అనుకో రా నీతో పనుంది సార్ ఇవాళ ఒక్కరోజు నా డ్యూటీ చెప్పారు ఏమంటున్నారు సార్ ఎక్కడున్నా ఎవరు సార్ కాకి బట్టలు వేసుకున్నందుకు ఒక్కరోజు నన్ను నిజాజీగా పనిచేయరా నాక్క హాలీబాయ్ కనుక్కో ఎక్కడున్నాడు కనుక్కో నాకు చెప్పేదిపోద్ది కనుక్కో కనుక్కో హలో ఏంటి వాడు బయలుదేరాడా లేదు ఇంకా ఇక్కడే ఉన్నాడు వాడు బయలుదేరగానే చెప్తా అలిభాయ్ మీరు మాత్రం సేఫ్ ప్లేస్లో ఉండండి సిటీలో ఉండద్దు నాకు తెలుసులే ఎక్కడున్నారు బిన్ని మిల్స్లో ఉన్నాను నేను మళ్ళీ ఫోన్ చేస్తా ఓకే ఓకే ఎక్కడున్నాడు బిన్ని మిల్స్ యలుదేరడం కాదు వచ్చేశాడు ఎక్కడికి కి తీసుకొచ్చాడు రా నేనే నువ్వెందుకు తీసుకొచ్చావు ఇందాక నువ్వు ఫోన్ చేసినప్పుడు నా పక్కనే ఉండను పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టి షూట్ చేస్తానన్నాడు ఏం చేయమంటావు

చెప్పు వాడు నా పక్కనే ఉన్నాడు వాడిని చంపితే ఎంత ఇస్తావు కోటి రూపాయలు ఎప్పుడైనా చూసావరా లేదు ఐదు కోట్లు ఇస్తా ఏస Rettar fissor taggele di Nico! Uccia! Uccia caroti! Uccia caroti, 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 అంటే మనుషులు అనుకున్నావా జంతువులు అనుకున్నావా క్రిమినల్స్ నీ ఇలాంటి పోలీసుని రాత్రికి రాత్రి వంద మందిని రెక్రూట్ చేయొచ్చు వీళ్ళ దగ్గర నుంచి తీసుకురావాలి ఉన్న సామ్రాజ్యాన్ని కూర్చో అందరిని నేను ఒక్కొంతున్నా రే ఎక్కడి నుంచి వస్తాం ఏం కావాలి ఎంత కావాలి చెప్పు నేను ఇస్తా ఇదిగో నువ్వు ఒక్కడు నాతో ఉండు నీకేం కావాలిస్తారే ఏమిస్తారా డిపార్ట్మెంట్లో నువ్వు సస్తాయా యాభై వేలు నీ ఇంటికి పంపిస్తారు రెండు మీటర్ రిప్పర్ కట్ చేసి ముక్కలు ముక్కలుగా చేసి రెండు గంటలు ఉంచుతారు అంతే నువ్వు నాతో ఉండే చెన్నద్ది కావుగా కుదరలేదు కదూ సార్ ముల్లుని ముళ్ళుతోనే తీయాలి ఈ ముళ్ళు తీయటానికి ఆ ముళ్ళు హెల్ప్ చేసింది కదా అని దాన్ని మంచి ముళ్ళు అనుకుంటాం కానీ అది కూడా గుచ్చుకుంటుంది సార్ నేను అమ్మాయి సేఫ్ హలీ బాయ్ చచ్చిపోయాడు బ్యాడ్ లక్ ఏంటంటే మన ఎస్స కూడా చచ్చిపోయాడు సార్ ఏం మాట్లాడుతున్నారు సార్ ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా